పార్ట్ 2 స్టార్ట్ చేసినాం ఎన్టీఆర్ గార్డెన్లో. ఈ వీడియోకు 5 lakhs views రావాలి. 5 lakhs, 5 lakhs మంది చూడాలి ఈ video.
రావాలమ్మా, రావాలి. Water slide.
Water slide 100 rupees per head.
మీరు స్కూల్ పిల్లలు వెళ్తా అంటే 50 రూపీస్.
స్కూల్ పిల్లలకి ఆఫర్ అంట, 50 రూపీస్ ఓన్లీ.
ఇద్దరు కాదురా, స్కూల్ పిల్లలు పోయేసి వచ్చారు.
మీకు ఆఫర్ ఇచ్చింది చూడు ఆడ, ఈచ్ మెంబర్ 200 రూపీస్. మీకు 50 రూపాయలు అంట, 50 రూపాయలే ఓన్లీ.
బ్యాగులు ఈడ పెట్టి అనంగా అక్కడ మేడం ఉంటారా, మేడంకి 50 50.
మీకు ఆఫర్ ఇచ్చింది. మాకు 100 రూపాయలు, మీకు 50 రూపాయలే ఆఫర్ మీకు స్కూల్ పిల్లలకి.
ఉంటారా, మేడంకి 50 50 ఇచ్చుకోండి. పోండి నాన్న, అటు పోండి, పోయేవాళ్ళు అటు.
అరే తడవం రా, వెళ్ళి ఆశ కదా, తడుస్తాం.
వాటర్ లైట్ ఉంటుంది, ఆ బోట్ రావడానికి మనం తడవడానికి కాదు. అవ్వ, ఈ పిల్లలందరూ పోయేటట్టు.
నేను ఫస్ట్ టైం ఇది 2007లో ఎక్కిన. ఇది నేను 2007లో. ఏం స్లోగా వచ్చింది బ్రదర్? స్లో అయింది, మధ్యలో అయిపోయిందా? అరే వల్ల అవునా అవుతే మనలో వచ్చింది పోండి బాబు, మీకు 50 రూపీస్ అంట కదా. వేరే వాళ్ళకైతే 100, మీకు 50 అంట.
మొత్తం ఎగిరిపోతారు పిల్లలైతే.
అంబేద్కర్ గారి స్తూపం back side. Devil's Den entry ఇది భయంకరంగా ఉంటుంది. 80 రూపీస్ అంట. All visitors please take care of your belongings, money, purses, mobile phones, gold or ornaments is not responsibly for any loss of theft. School వాళ్ళు, స్కూల్ యాజమాన్యాలు కూడా ఇట్లా పిల్లల్ని అప్పుడప్పుడు ఇట్లా గార్డెన్స్కి, పిక్నిక్స్కి తీసుకొస్తే వాళ్ళు ఎంజాయ్మెంట్ అని వస్తుంది వాళ్ళకి. ఎప్పుడు చదువు చదువే కాదు, అప్పుడప్పుడు పిల్లల్ని ఈ విధంగా తీసుకురావాలి పిక్నిక్స్కి. చూడు ఎంత ఎంజాయ్ చేస్తుర్రో. వాళ్ళకి ఆఫర్లు కూడా ఇస్తారు ఇక్కడ ఎన్టీఆర్ గార్డెన్లో.
మీకు ఆఫర్ ఇచ్చిరా? మీకు ఆఫర్ ఇచ్చిరా వాళ్ళు? మీకు తక్కువ ఇస్తారు ఆఫరు, 50 రూపీస్.
20కి ఇచ్చారు.
20యా? ఏది ఇదా? అది 50యా?
అది 50.
వేరే వాళ్ళకి?
50.
వేరే వాళ్ళకి
వేరే వాళ్ళకి 60 అంట. ఇది వేరే వాళ్ళకి కూడా 40. 40.
మీకు ఆఫర్ ఇస్తారు. అక్కడ 100 రూపాయలు ఉంది వాటరు, ఆ పైనుంచి ఇలా జారేది ఉంటుంది.
మేము వెళ్ళొచ్చు చూసినాం.
వేరే వాళ్ళకైతే 100, మీకు 50 రూపీస్. స్కూల్ పిల్లలు తక్కువ ఉంటుంది. అట్లా ఎంత తెచ్చుకున్నావు? 200? ఎక్కువ తెచ్చుకోవాలి.
మా డాడీ వాళ్ళు
ఏ క్లాస్ చదువుతారు? 8th క్లాసా? అదే అదే. నువ్వు?
అయినా అదే 8th 9th వాళ్ళం వచ్చాం. ఏమైంది, ఏం చేస్తున్నారు?
ఛానలా? Guntur Palle Ruchulu YouTube channel. Guntur Palle Ruchulu. Guntur Palle Ruchulu subscribe చేయండి అని చెప్పండి.
Guntur
చెప్పండి రారా. Guntur Palle Ruchulu ఛానల్ని.
Guntur Palle Ruchulu subscribe చేసుకోండి.
హంటెడ్ హౌస్ डरना भी मजा है, a scary concept, haunted house.
60 రూపాయలకు 3,
ఏందమ్మా?
60 రూపాయలకు 3. దయ్యలే కొట్టే అంటున్నారా?
కొంచెం లో బడ్జెట్ అండి. ఇంకా మసాజ్ అన్నావా? మసాజు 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 కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అన్నావా చాలా రోజుల నుంచి, 2 మంత్స్ నుంచి అడుగుతున్నావు మసాజ్ మసాజ్ అని, లెగ్స్కి మసాజు.
రేపు ఇస్తాను. లేవు ఇప్పుడు, లేవు లేవు. ఉంటే ఇస్తా కదా, ఇప్పుడు లేవు. 500 సరే వేస్తా. ఆయనకి ఇవ్వాలా ఇప్పుడు వస్తుంది ఆయన? సరే ఓకే. ఏ హాస్పిటల్ ఉన్నా ఇప్పుడు? ఏ హాస్పిటల్?
కొంచెం హార్డ్ ఉండేటట్టు పెట్టండి.
ఈఎస్ఐలా.
ఇటు చూడు, హంటెడ్ హౌస్. ఏం కాదు, ఏం భయపడవాక, ఏముండదు, పో పో, ఏముండదు, ఏ పో వెళ్ళు. Haunted house, haunted HAUN haunted house. మనిషికి భయం అనేది పోతుంది ఇలాంటి వాటికి పోతుంటే. మనిషిలో ఉన్న భయం కూడా పారిపోతుంది. ఎట్లుంది?
చాలా భయంకరంగా ఉంది లోపల. ఇంకా భయంకరంగా ఉంది లోపల.
Please our channel subscribe. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సమాజం మంచి కోసం పోరాడతాం మేము. మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. మీరు ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు హంటెడ్ హౌస్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళాలి మీరు. హంటెడ్ హౌస్ లాంటి వాటికి ఖచ్చితంగా వెళ్ళాలి మీరు. ఓ थोड़ा दूर रहो, थोड़ा दूर रहो, हाँ हाँ, थोड़ा दूर रहो, एक एक, हाँ, चोट लगता है, दूर रहो, पीछे रहो.
Morning 12 time extra.
ఎటు తోలుతున్నావు? ఆ?